ఇకపోతే కాళేశ్వరం పైన దుష్ప్రచారం జరుగుతోంది, కాంగ్రెస్ అంటేనే కరప్షన్, ఇది నిజమైనటువంటి విషయం. కాళేశ్వరం పైన దుష్ప్రచారం అనేది ఇప్పుడు జరుగుతలేదు. ఎన్నికలకు ముందు నుండి, అసెంబ్లీ ఎన్నికలకు ముందు నుండి కాంగ్రెస్ వాళ్ళు పట్టుకున్నటువంటి కథ ఏందయ్యా అంటే, వెపన్ ఏందయ్యా అంటే కాళేశ్వరం. ఈ కాళేశ్వరాన్ని ఈ ఎన్నికలకు ముందు పట్టుకొని మొన్న కేసీఆర్కు, హరీష్ రావుకు, ఈటల రాజేందర్కు నోటీసులు ఇచ్చేదాకా కూడా కాళేశ్వరం మీదనే మాట్లాడుకుంటూ వచ్చిర్రు వీళ్ళు. ఆ కాళేశ్వరాన్ని చూపెట్టుకుంటేనే ప్రజల్లో కేసీఆర్కు అవమానం తెప్పియాలనేటువంటి ఆలోచన చేసిర్రు. వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా, రేవంత్ రెడ్డి ఎన్ని కుప్పిగంతులు వేసినా, ఎన్ని చిల్లర చేష్టాలు చేసినా చివరికి కేసీఆర్ ముందే ఉంటుండు. ఈయన చేసే ఆ చిల్లర తప్పులు, చిల్లర చేష్టలన్నీ కేసీఆర్కు పూలమాలలాగా మారిపోతూ ఉన్నాయి. అవి అట్లా అయిపోతుంది. రేవంత్ రెడ్డి ఎన్ని కుప్పిగంతులు వేసినా అది రివర్సే అయిపోతుంది. ఆ రజతోత్సవ సభ ఫెయిల్ అయిపోతుందేమో అనుకున్నాడు రేవంత్ రెడ్డి. వాస్తవానికి మేము బీఆర్ఎస్ వాళ్ళు సభ పెట్టుకుంటారు, కేసీఆర్ సభ పెట్టుకుంటుండంటే బస్సులు అడిగితే బస్సులు ఇర్రి, సెక్యూరిటీ ఎంత కావాలంటే అంత ఇచ్చేరి, పోలీసులు కూడా మంచిగా దగ్గరుండి ఏర్పాటు చూసుకోర్రి అని చెప్పిండట. ఎందుకు చెప్పిండంటే ఇది ఫెయిల్ అయిపోతుంది ఖచ్చితంగా ఆయన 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 మనసులో ఆలోచన ఉన్నది, లేకపోతే ఆయన పుల్ల పెట్టేటోడు, అది ఎట్లా ఫెయిల్ అయిపోతుంది అనుకొని మొత్తం అన్ని అన్ని ఏర్పాట్లు మంచిగా చూడుర్రు అని చెప్పిండు. అది పుసుక్కన గట్టిగా అయిపోయింది సభ. ప్రజలు ఆ మించిన పది లక్షల ప్రజలు వచ్చిర్రు, అనుకున్న ప్రజలు వచ్చిర్రు, అనుకున్న ఆ ప్రజాదరణ మొత్తానికి బీఆర్ఎస్ పార్టీకి అందింది. కేసీఆర్ మీటింగు పాస్ అయిపోయింది. అప్పుడు రేవంత్ రెడ్డి నెత్తి పట్టుకున్నాడు. ఇంకొక విషయం ఏంటంటే కేసీఆర్ అంత సభ, ఆ సభ మాట్లాడినంతసేపు కూడా రేవంత్ రెడ్డి పేరు తీయకపోవడం రేవంత్ రెడ్డికి మరో రకమైనటువంటి పిచ్చి లేచిపోయింది. ఇకపోతే ఆ పార్టీ డిఎన్ఏలోనే అవినీతి ఉన్నది. ఏ పార్టీ? కాంగ్రెస్ డిఎన్ఏలోనే అవినీతి ఉన్నది. డిఎన్ఏలో మంత్రి ఉత్తమ్కి మంత్రి మొత్తానికి మతి భ్రమించింది. చెప్పిన అబద్ధాలనే మళ్ళీ చెబుతుండు. కాళేశ్వరంపై కుట్రలు తప్ప ఒక్క ప్రాజెక్టు పూర్తి చేయలేదు. కమిషన్లు దండుకొని జేబులు నింపుకుండ్రు. కమిషన్లు దండుకొని జేబులు నింపుకుంటురు. ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి చేయలే, వాళ్ళతోని కాదు కూడా. ఏ కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ దుష్ప్రచారం చేస్తుందని మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. కాంగ్రెస్ అంటేనే మొత్తానికి కరప్షన్, కాంగ్రెస్ డిఎస్ఏలోనే డిఎన్ఏలోనే అవినీతి ఉందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక కాళేశ్వరం ప్రాజెక్టుపై ఇష్టరీతిగా మాట్లాడుతున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి మతి భ్రమించినట్లుగా ఉందని కూడా విమర్శిస్తున్నటువంటి అంశం. ఇకపోతే పోలవరం డెడ్ స్టోరేజ్ నుంచి నీటిని ఎత్తిపోయొద్దు, అనుమతి లేకుండానే ఈ ప్రాజెక్టుకు చేపడుతుర్రు, ఎత్తిపోతల పథకాన్ని అనుమతించరాదు, ఇక సిడబ్ల్యూసి పర్మిషన్లకు కూడా విరుద్ధం, గోదావరి నది యాజమాన్య బోర్డు పోలవరం ప్రాజెక్టు అథారిటీకి తెలంగాణ లేఖ.